ఆడేదో ఉన్నట్టుంది చూడు.
చూడు, ముందు చూడు.
సైలెంట్గా పట్టుకో. అలా పడుతుందా? Hi guys, welcome to Ravi ontari channel. మనం చూస్తున్న ఇప్పుడు గోస్ట్ వీడియో తీయడానికి వచ్చినాం. అయితే అక్కడ ఏం జరిగింది ఏందనేది మీకు నాతో పాటు ఇంకొక అతను వచ్చిండు, బాబాయి, తను చదువుతుడు వినండి. అది చెప్పు బాబాయ్, టీ స్టాల్లో ఏం చెప్పావు నాకు, అది ఒకసారి వీడియోలో చెప్పు.
నేను మిల్లులో పనికి వెళ్తా. మిల్లులో పనికి వెళ్తుంటే ఒకరోజు ఒక మనిషిలా కానొచ్చింది. సరే, ఏదో మనిషి సాధ్యంగా పనులకు పోయి వచ్చేవాళ్ళు ఉంటారులని టేక్ it ఈజీగా వెళ్ళా. వెళ్ళి మళ్ళీ రెండో రోజు మళ్ళీ అదే స్థానంలో పనికి పోయి వస్తున్నా. మళ్ళీ నా ఎదురుగానే మనిషిలాగానే పోయింది. అయినా పట్టించుకోవాలా, నేను నా పని మీద నేను వెళ్ళిపోయా. ఇంక అయితే ఏం జరిగింది, మధ్యలో మూడో రోజు నేను వస్తున్నా అలాగనే నా ముందు నడుచుకుంటా మేము పనిచేసే మిల్లు కాకుండా పక్క మిల్లులోకి వెళ్తుంది.
ఇదే కదా అది?
నేను ఆ మిల్లు కాడికి వెళ్ళా. అది జరిగింది.
ఓకే గాయస్, బాబాయ్ కొద్దిగా పట్టుకో. ఓకే గాయస్, విన్నారు కదా మీరు బాబాయ్ చెప్పింది మొత్తం రౌండ్ ఇస్తుంది మొత్తమా దాన్ని పడతావా?
వస్తా.
అయితే విన్నారు కదా చెప్పింది మీరు. అయితే ఎట్నే వాళ్ళ పనిచేసే అతనితో మాట్లాడుతుంటే నేనన్నా, నేను ఎక్కడ బాబాయ్ ఏందని చెప్పేసి నేను ఎవరు అడిగాను. ఎవరు అడిగి కనుక్కుంటే ఇలా సంగతి ఇలా సంగతి అని చెప్పి చెప్పిండు. నేను గోస్ట్ వీడియో చేస్తూ ఉంటా అని చెప్పేసి నా వీడియోస్ మొత్తం చూపెట్టా. చూపెట్టిన తర్వాత అప్పుడు నాకు ఈ అడ్రస్ అనేది చెప్పాడు. అందుకే నాతో పాటు తీసుకొచ్చా, మీరు ఎట్లా నమ్మరని. ఓకే గ్యాస్, ముందు చూద్దాం, ఉంటే ఉందని చెబుతా, లేదంటే లేదని చెబుతా. అట్టని చెప్పేసి నేను ఏ దొంగతనం రాలేదు, ఏది చేయటానికి అయితే రాలేదు, వీడియోలు తీయటానికి అయితే వచ్చా. నా పేరు Ravi, Ravi ontari channel. Okay guys, ముందు మొత్తం వీడియో చూద్దాం, ఉంటే ఉందని చెబుతా, లేదంటే లేదని చెబుతా. లైట్ అని చెప్పు, మూడు లైట్ ఉంది. నల్లగా ఉందా బాబా లేకపోతే?
నల్లగానే వస్తుంది. ముసుగు కప్పుకొని వస్తుంది. అంటే మూడో రోజు క్లారిటీ బాగా కానొచ్చింది. ఫస్ట్ రోజు రెండో రోజు మామూలుగా ఏదో కీనీళ్ళలాగా వెళ్ళిపోతూ ఉంది. మూడో రోజు మటుకి మొత్తం వేసుకొని కరెక్ట్గా కానొచ్చింది. వెళ్ళటానికి నాకు ధైర్యం చాలా, నాకు సపోర్టు ఎవరో లేరు, ఉంటే వెనకడి తెలియండి.
అదేలే. సరే, ధైర్యంగానే ఉంటావు, చూసిన ధైర్యంగా అనుకున్నట్టు ఉంటావు.
ధైర్యంగా ఉంటా.
కానీ ఇక్కడ ఏమనిపించట్లేదు కదా బాబాయ్?
పై కప్పుకో, ముందు కప్పుకో.
బాబాయ్ ఇక్కడ ఏమనిపించట్లేదు కదా?
ఇక్కడ ఏమనిపించట్లేదంటే ఆ స్పాట్ కాడికి వెళ్తే కానీ మనకు ఏదైంది క్లారిటీ తెలియదు. ఇప్పుడు రావటానికి వచ్చింది, మనం వెళ్తాం, వెళ్తే పలాని కాడ ఇదైందంటే ఇంకా ఆడే ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. ఆ టైం అప్పుడే కానొస్తుంది మనకి.
అదే ఆల్మోస్ట్ 12 అవుతుంది టైం.
ఇంక ఈ టైంలో తిరుగుతూ ఉంటుంది.
ఖచ్చితంగా ఇక్కడ ఉండదని నమ్మినావు కదా.
నమ్మకం బట్టేగా నీకు చెప్పింది నేను.
సరే సరే బాబాయ్, చేద్దాం. ఒక అరగంట ఉంటే నేను వెళ్తా అంటే ఇల్లు వదిలిపెడతా, లేదంటే ఉంటుందంటే ఉండు.
వద్దు, ఉంటా నేను, నీ ఎమ్మిటే ఉంటా.
సరే బాబాయ్ చూద్దాం, ఒక అరగంట పోగంట చూద్దాం. ఉందనుకో ఓకే, ఎందుకంటే జెన్యున్గా చదువుదాం, లేదంటే లేదని చెప్పేద్దాం.
ఓకే చెప్పేద్దాం.
ఎందుకంటే ఎవరు ఇబ్బంది పడకూడదు మన వల్ల, ఎవరు ఇది కాకూడదు.
నేను చూసే కాబట్టి చెబుతున్నా.
ఓకే గాయస్, అంటున్నారు కదా మీరు. అయితే ఏదైనా కానీ ఏదైనా జరగని నేనైతే ఉందామని డిసైడ్ అయ్యా. సొంత వీడియోలు కూడా చాలాసార్లు ఆపాను, కాకపోతే కొన్ని కొన్ని నా పర్సనల్ వల్ల నా వీడియోస్ ఆపదలిచా. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా. ఓకే గాయస్, నా వీలైనంత వరకు నేను వీడియో తీస్తూనే ఉంటా, ఏడా ఆపను, ఉండదున్నట్టు జెన్యున్గా చెప్పేస్తాను. ఓకే గాయస్, ముందైతే మొత్తం చూసుకుంటున్నాం. చూసుకున్న దాన్ని బట్టి ఏదైనా అనిపిస్తే చెబుతాం. నాకు కనిపించకపోయినా మీకు కనిపించినా అనిపించినా కామెంట్ చేసి పెట్టండి ప్లీజ్ గాయస్. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకుని గాయస్. రైట్ కదా,
కప్పుకో ఎదరు.
ఆడేదో ఉన్నట్టున్నాడు.
చూడు, చూడు,
సైలెంట్గా ఇది పట్టుకో బాబాయ్, ఒకసారి ఇది పట్టుకో. చూసినాను
చూశాను
ఏడా కదా.
ఇప్పుడు ఏడు నిలబడి ఉంది, ఇప్పుడు ఇక్కడే నిలబడి ఉంది.
అదే బాబాయ్.
నీ కాని రాలేదా?
నాకు
ఇక్కడే నిలబడి ఉందయ్యా.
ఏదో అక్కడ ఏదో ఉన్నట్టు ఉంటుంది అది
చూడు, ఇంక పోదు, ఎటు పోదు, మన కోసం చూస్తూ ఉంటుంది.
అదే సెల్ ఒకటి ఆడ పెట్టా కదా, అయితే దానిలో రికార్డింగ్ కావచ్చు. కాకపోతే
చూడు, చూస్తా ఉందయ్యా. నేను అబద్ధం ఎందుకు చెబుతా?
అదే బాబా.
చూడు.